Hi, this is Doctor Anvitha, consultant pain physician, Krishna Hospitals, Vijayawada. ఇవాళ నేను ఓపీడీలో బాగా కామన్గా మడమ నొప్పితో వస్తున్నారు చాలా మంది ఆడవాళ్ళండి. బేసికల్లీ మడమ నొప్పి అంటే లోపల భాగంలో హీల్ పెయిన్, లోపలి భాగంలో ఎక్కువ పెయిన్ వస్తుంది అని చెప్పి వస్తున్నారు. And majority of them they are suffering from plantar fasciitis. ఇది ఏంటి అంటే మనం ఎక్కువ మనం వెయిట్ బేరింగ్ జాయింట్ కాబట్టి యాంకిల్ జాయింట్ అనేది weight bearing joint and at the same time repetitive గా స్ట్రెస్ అంటే ఫ్రిక్షన్ వల్ల కూడా వస్తుంటది. సో ఇది చిన్న చిన్న ప్రికాషన్స్ తీసుకుంటే సెట్ అయిపోతుంది. అది ఏంటి అంటే మనం ఫస్ట్ మన దగ్గరికి వస్తే ఇది అని మనకి తెలియాలి అంటే ఒక చిన్న అల్ట్రాసౌండ్ స్కాన్ చేస్తాం. ఒక లేయర్ ఉంటుంది ప్లాంటార్ ఫేషియా అని, అది కవర్ చేస్తుంది అనమాట కింద లోపల ఉన్న టెండాన్స్ ని అన్నిటిని. If it is more than four millimeters thick, then we'll call it as plantar fasciitis. So అక్కడున్న వాపుని అదంతా క్లియర్ చేసుకోవడానికి చిన్న చిన్న మెడిసిన్స్, ఫిజికల్ ఎక్సర్సైజెస్ are ఇంకా పెయిన్ తగ్గట్లేదు అంటే చిన్న steroid injection are P R P injections తో సెట్ చేసుకోవచ్చు. Thank you.
మరిన్ని వివరాలకు nine zero three zero three five zero three two five నంబర్లను సంప్రదించండి. Krishna Hospitals, Old Global Hospital Building, police control room ప్రక్కన, ఫైర్ స్టేషన్ ఎదురుగా, గవర్నర్పేట, విజయవాడ.